విషయంలో కూడా క్రీస్తును మనం చూపెడుతూ రావాలి. అరే ఎందుకు వీళ్ళు డిఫరెంట్ గా ఉన్నారు? ఎందుకంటే మనము లోకం నుండి వేరైనా దేవుడు మనల్ని సపరేట్ చేశాడు. కాబట్టి మనం ఎట్లుండాలంట? చోజన్ పీపుల్, మనం ఏర్పరచుకున్న జనాంగము. కాబట్టి ఆ రీతిలో మనం కనపడాలి. ఈ చివరి దినాలలో మనకు ఈ సమయంలో సువార్తకు ద్వారాలు మూసివేయబడుతున్న సమయంలో నీవు నేను ప్రభు కొరకు ఒక పత్రికగా జీవించేది నేర్చుకోవాలి. ఎందుకు? మన యాటిట్యూడ్ కానీ మన మాటలు కానీ ఎట్లుండాలంట? వేరుగా ఉండాలి. అప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు. నువ్వు పని పని చేసే చోట కానీ, చదువుకునే చోట కానీ, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో నీ చుట్టుపక్కల వాళ్ళకు నీ ద్వారా ఏం పోవాలంట? సువార్త పోవాలంట. నీ చుట్టుపక్కల వాళ్ళు అబ్బా ఎక్కడ పలానా ఇల్లుంది, పలానా ఇల్లుంది అనేది తెలుసుకోవాలి. పలానా మనిషి ఉంది, ఈమె దగ్గర నేను వెళ్ళాలి సువార్త కొరకు, ఏదో.